గురజాల నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం జరిగింది. దాని గురించి YSRCP సీనియర్ లీడర్ ఎనుముల మురళీధర్ రెడ్డి గారు మాట్లాడటం జరిగింది.
నమస్తే.
సార్, ఏంటి సార్ ఎన్నికల ప్రచారం ఎలా కొనసాగుతుంది? ప్రజల్లో స్పందన ఏ విధంగా అనిపిస్తుంది
ప్రజల స్పందన అత్యద్భుతంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి సచివాలయం వ్యవస్థ, పనిచేస్తున్నటువంటి వాలంటీర్ వ్యవస్థ. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు వాలంటీర్స్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంటింటికి తిరిగి వాళ్ళకి కావాల్సినటువంటి ప్రతి కార్యక్రమం కూడా, అంటే వాళ్ళకి సంబంధించి ప్రతి చిన్న పని కూడా వాళ్ళ ఇంటి వద్దకే తీసుకొచ్చి ప్రభుత్వం పెట్టినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ఈ డెలివరీ సిస్టమ్ అంతా కరెక్ట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఇవాళ మీ అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా కూడా సంచలనమైనటువంటి నిర్ణయాలు ఈ సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ అనేది ఇవాళ ప్రతి రాష్ట్రం కూడా ఆదర్శంగా తీసుకొని ఇవాళ ఈ సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ పెట్టాలని చూస్తూ ఉంది. దాని ఫలితమే ఇవాళ మేము ప్రతి ఇంటికి తిరుగుతూ ఉంటే వాళ్ళు ఆదరించే విధానం ఎంతో సంతోషంగా మేము జగనన్నకే మద్దతు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మేము ఎంత శ్రమపడి తిరుగుతున్నా కూడా మాకు అలసట అనేది తెలియకుండా ఉంది వాళ్ళ ఆనందం చూస్తూ ఉంటే.
సార్? మరి సార్, guntur tdp MP candidate ఆయన మాటలో మాట మాట్లాడుతూ ఈరోజు ప్రెస్తో జగన్మోహన్ రెడ్డి హయాంలోనే నిరుద్యోగత ఎక్కువైందనేసి ఆయన మాట్లాడటం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు ప్రభుత్వ ఉద్యోగాలు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా మన దగ్గర ఉంది 5 లక్షల ఉద్యోగాలు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏకకాలంలో 2,36,000 ఉద్యోగాలు వివిధ రకాలైనటువంటి డిపార్ట్మెంట్లు ఇవ్వటం జరిగింది. అవి తెలుసుకోకుండా అతను ఎడ్యుకేటెడ్ అయి ఉండి కూడా పెమ్మసాని చంద్రశేఖర్ అమెరికాలో ఉంటూ కూడా నిరక్షరాస్యులు మాట్లాడినట్టు మాట్లాడితే వాళ్ళకి సమాధానం మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ప్రభుత్వ ఉద్యోగాలు ఒక ఏకకాలంలో 1,26,000 ఉద్యోగాలు సచివాలయంలో ఉద్యోగాలు ఇచ్చిన సంగతి అతనికి తెలియదనంటే అతన్ని మరి చదువుకున్న వ్యక్తి అనాలనా, నిరక్షరాస్యుడు అనాలనా, లేకపోతే అడవిలో ఉంటున్నాడు అనాలనా, అది అతనే ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఇవాళ ఒక మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో దగ్గర దగ్గర 40,000 పైచిలకు ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే మిగతా డిపార్ట్మెంట్లు అన్నీ కలుపుకుంటే కూడా ఇప్పుడు దగ్గర దగ్గర 2,36,000 ఉద్యోగాలు, అంటే స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా 5 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఉద్యోగాలు 2,36,000 ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఇవాళ chandrababu నాయుడు పరిపాలించినటువంటి 2014 నుంచి 19 దాకా పరిపాలన చేసినటువంటి కాలంలో ఆయన ఇచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగాలన్నీ కేవలం 36,000 ఉద్యోగాలు. ఎక్కడ 36 ఉద్యోగాలు, ఎక్కడ 2,36,000 ఉద్యోగాలు, ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పరిపాలన ఎంతో కమిట్మెంట్ తోటి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఆయన నిర్మిస్తున్నటువంటి 4 పోర్టుల నిర్మాణం కావచ్చు, ఫిషింగ్ హార్బర్లు కావచ్చు, అలాగే ఆయన తీసుకొచ్చినటువంటి కంపెనీలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుస్తూ ఉన్నాయి. కానీ పచ్చకామెర్లు వచ్చినటువంటి ఆ పచ్చ బ్యాచ్కి మాత్రం అవన్నీ కనపడు. వాళ్ళకి తెలిసింది ఒకటే, ప్రజల్ని మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో మోసం చేయటం, అబద్ధాలు చెప్పటం, అకారణంగా ప్రత్యర్థుల మీద ఆరోపణలు చేయటం తప్పితే వారికి ఇంకేం తెలియదు.
సార్, మరి బోండా ఉమా గారు ఈరోజు ప్రెస్ వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన ఒక మాట అన్నారు, chandrababu నాయుడు గారి పాలన ఒక స్వర్ణయుగం, జగన్మోహన్ రెడ్డిది ఒక రాక్షస పాలన అనేసి ఆయన మాట్లాడటం జరిగింది.
chandrababu నాయుడు పాలన స్వర్ణయుగం కాబట్టే ఆయనకి 23 సీట్లు ఇచ్చి ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందనేది ఇవాళ మనం ప్రజాస్పందన చూస్తే తెలుస్తూ ఉంది. ఇప్పుడు సిద్ధం సభలు మీరు అందరూ చూసి ఉన్నాడు. లక్షలాదిగా ఇవాళ ఆయన కార్యక్రమాలకు హాజరయ్యి అలా వేలాదిగా ఎక్కడ పట్టినా కూడా మేము చేస్తున్న పర్యటనలో కూడా ప్రజలందరూ పాల్గొనడం చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలన స్వర్ణయుగం కాదు, రేపు రాబోయే రిజల్ట్స్లో తెలుస్తూ ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Thank you so much.
స్వర్ణయుగం ఆంధ్రప్రదేశ్లో వచ్చిందనంటే అది 2004 నుంచి 2009 దాకా రాజశేఖర రెడ్డి పరిపాలనలోనే ఈ ఆంధ్ర రాష్ట్రం స్వర్ణయుగంగా మారిందన్న సంగతి కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఆ రాజన్న వారసత్వాన్ని, ఆ రాజన్న ఆశయ సాధన దిశగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పరిపాలన నభూతో నభవిష్యత్ అన్నట్టుగా ఆయన ఇస్తున్నటువంటి ఈ సంక్షేమ పథకాలు పెట్టడమే కాదు, డెలివరీ సిస్టమ్ పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆయన హెలికాప్టర్ పర్యటన మొదలుపెట్టి ఆ రోజు దుర్మరణం పాలయ్యారో దాన్ని కొనసాగిస్తూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి డెలివరీ సిస్టమ్ కరెక్ట్ చేస్తూ ఇవాళ తీసుకొచ్చినటువంటి వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ, తద్వారా ప్రజలందరికీ బడుగు బలహీన వర్గాల పేదల జీవితాల్లో ఇవాళ వెలుగులు నిండాయంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. ఇది స్పష్టంగా ప్రజలందరూ ముక్త కంఠంతో చెప్తా ఉంటే, ఇప్పుడే చెప్పాను పచ్చకామర్లు వచ్చినప్పుడు లోకమంతా పచ్చంగా కనపడుతుందని. వాళ్ళకి మోసం చేయటం, అబద్ధాలు చెప్పడం మాత్రమే తెలుసు కాబట్టి ఇంత చక్కగా పరిపాలిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కూడా వాళ్ళకి అలాగే కనపడుతుంది, ఆసక్తి లేదు. వాళ్ళకి రాబోయే కాలంలో కుక్క కాటుకు చెప్పు దెబ్బ చందంగా ప్రజలు మళ్ళా ఆ 23 సీట్లు కూడా ఇచ్చే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాను.
Okay, thank you so much.